మీకు నచ్చే భోజనం మీ బడ్జెట్లోనే. మీ అతిథులకు మా భోజనాలతో కడుపు నింపి సత్కరించండి.
ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. సర్వ మానవాళికి శ్రీకృష్ణ పరమాత్ముడు జీవన్ముక్తిని, జీవన్ మార్గాన్ని ఏ విధంగా చూపించారనేది వారి మాటల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాము. వారు ప్రత్యేకంగా గోవర్ధన్ ఎకో విలేజ్ ముంబైలో ఉన్నటువంటి ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడి గురించి, వారి లీలల గురించి ఎన్నో వీడియోస్లో మనం వారి మాటల్లో వింటూ ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రణవానంద ప్రభుజీ. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రభుజీ.
హరే కృష్ణ, నమస్కారం అండి.
ప్రభుజీ, న్యూ ఇయర్ వచ్చేస్తోంది. రిజల్యూషన్స్తో చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ మీరేం చెప్తారు? న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి? న్యూ ఇయర్ నుంచి నెక్స్ట్ న్యూ ఇయర్ దాకా ఎలా ఉండాలి? మేము ఎలాంటి నియమాలు ప్రత్యేకించి ఎలాంటివి ఆచరిస్తే మంచిది? కొత్త సంవత్సరంలో మేము ఎలా ఉండాలి? మీ మాటల్లో.
మా వరకు వస్తే మాకు న్యూ ఇయర్‌కి ఇంకొద్దిగా సమయం ఉంది. మాకు ఉగాది నుంచి న్యూ ఇయర్.
అవునా?
కానీ చాలామంది చేస్తున్నారు న్యూ ఇయర్ కాబట్టి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. న్యూ కొత్తదనం. ఒకసారి ఈ యొక్క శబ్దం గురించి మనం ఆలోచిస్తే, ఒక మార్పు మన జీవితంలో వచ్చే ఏ రోజైనా సరే మనకి న్యూ ఇయరే అండి. ఈరోజు నేను నాకుండే ఈ చెడు అలవాటుని నేను మానుకుంటాను. రేపటి నుంచి నేను ఒక మంచి వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నిస్తాను అనంటే ఆ రోజు న్యూ ఇయరే మనకి. కానీ ఏ ఉత్సవం వచ్చినా సరే, ఏ ఏ ఒక మంచి పండుగ వచ్చినా సరే, దాన్ని మనం ఈరోజు రేపట్లో సెలబ్రేట్ చేస్తున్న విధానంగా చేసుకున్నాం అనుకోండి, అది న్యూ ఇయర్ కాదు ఎప్పటికీ కూడా. ఇప్పుడు ఏం చేస్తున్నారండి న్యూ ఇయర్ పేరుతో అందరూ కూడా
ఎంజాయ్మెంట్.
ఎంజాయ్‌మెంట్, ఎంజాయ్‌మెంట్ ఆ ఎంజాయ్‌మెంట్ ఏంటి? రాత్రి అర్ధరాత్రి పూట 12:00కి హెల్త్‌ని పాడు చేస్తూ, వేరే వాళ్ళని హింసిస్తూ, వేరే జీవుల్ని హింసిస్తూ, ఇది ఎంజాయ్‌మెంట్ కాదు. ఎంజాయ్‌మెంట్ అనేది అందుకే మనం చెప్తాం మన సంస్కృతిలో, మన సాంప్రదాయంలో రోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును, కౌంట్ చేసుకుంటాం అక్కడి నుంచి మనం సూర్యోదయం.
మీరు రాత్రంతా కూడా మీరు ఎంజాయ్‌మెంట్ చేస్తూ ప్రొద్దున పూట ఎప్పుడో 10, 15 గంటలకు నేర్చారనుకోండి, అప్పుడు తర్వాత ఏమవుతుందంటే ఇయర్ మొత్తం కూడా మీరు అలానే ఉంటారనమాట. డిసిప్లిన్ అనేది మనకు అవసరం అండి. ప్లస్ మనకి ఈ మధ్యలో మేము చూస్తూ ఉన్నాం, పాశ్చాత్య ఫెస్టివల్స్ పైన ఫోకస్ మనకి పెరిగింది.
అవును.
న్యూ ఇయర్ అంటూ, హాలోవీన్ అంటూ, ఇప్పుడు హాలోవీన్ ఫెస్టివల్స్ పెరిగిపోయాయి.
ఇక్కడ చాలా మంది చూస్తున్నాం సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అదే కదా.
చూస్తున్నారు కదా! హాలోవీన్ ఫెస్టివల్స్ ఇంతకుముందు హాలోవీన్ మనకి ఎక్కువగా ఉండేది కాదు. ఇప్పుడు హాలోవీన్ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత friendship day, mother's day, father's day, Valentine's day.
ఇవన్నీ పెరిగిపోయాయి. కానీ మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు ఉండే ఉత్సవాలు మనకి పెద్దగా తెలియదు. నిజంగా చెప్పాలంటే కృష్ణాష్టమికి హాలిడే కూడా లేదండి.
అవును, ఉండదు ప్రభుజీ.
భగవంతుడు మనకి ఆరాధ్య దైవమైన రాముడు, కృష్ణుడు వాళ్ళ ఉత్సవాలకి మాత్రం మనకి తెలియదు. చాలామంది కృష్ణుడు, నేను చాలామంది అడుగుతామండి ఈ మధ్య యూత్లో, కృష్ణుడు ఎక్కడ పుట్టారో తెలుసా? కృష్ణుడు యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసా? తెలియదండి వాళ్ళకి. కానీ న్యూ ఇయర్ తెలుసు, వ్యాలంటైన్స్ తెలుసు, హాలోవీన్ తెలుసు, హాలోవీన్లో ఎలా డ్రెస్ చేసుకోవాలో తెలుసు.
<chuckles>
ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి అని అంటే ఏం మనం నేర్పిస్తున్నాం, దేనికి మనం ప్రయారిటీ ఇస్తున్నాం. న్యూ ఇయర్ రెజల్యూషన్ అని మీరు అన్నారు. చాలామంది అనుకుంటారు నేను న్యూ ఇయర్ ఈ రోజు ఎంజాయ్ చేస్తా, దాని తర్వాత నేను డిసిప్లిన్డ్గా ఉంటా.
<chuckles> సంవత్సరం అంతా ఉంటా.
ఒకసారి ఒక జిమ్కి వెళ్ళారనమాట, ఒక ఆయన మొత్తం నిండిపోయింది. అయితే ఏంటబ్బా ఇంతమంది ఉన్నారు ఏంటి అయ్యా జిమ్లో ఎక్సర్సైజ్ చేయడానికి ప్లేస్ లేదు అని అంటే, అయ్యా మీరు 1 జనవరికి వచ్చారు, మీరు 10th జనవరికి రండి అప్పుడు ఖాళీ అయిపోతుంది అని అన్నారనమాట.
<laughs> 10 రోజుల్లో.
ఎందుకంటే ఇప్పుడే వీళ్ళందరూ న్యూ ఇయర్ రెజల్యూషన్లు తీసుకున్నారు, 10 రోజులలో వాళ్ళ ఎంతూజియాజం అంతా ఫట్ అయిపోతుంది, దాని తర్వాత మీరు బ్రహ్మాండంగా రండి అని.
కానీ నిజం ప్రభుజీ, చాలా మంది ఈవెన్ నేను కూడా అందులో ఉంటానేమో, ముందు ఆరంభ శూరత్వం అంటారు కదా, ఫస్ట్ ఉంటుంది ఎలా అయినా చేసేయాలి మనం చేద్దాము డెఫినెట్ గాని, తర్వాత తర్వాత అలా నీరు గారిపోతుంది.
దానికి డిటర్మినేషన్తో పాటు డిసిప్లిన్ కావాలి.
అది మేము ఎలా తెచ్చుకోగలగాలి? ఇప్పుడు రెజల్యూషనే తీసుకున్నాం అనుకోండి, నాకు ఉంది ఒక ఆలోచన, బట్ దాన్ని నేను ఎలా సస్టైన్ చేయగలగాలి సంవత్సరం అంతా? అదే
ఫస్ట్ అండి మనకి ఒక దృఢ సంకల్పం కావాలి, డిటర్మినేషన్ కావాలి. నేను ఈ పని చెయ్యాల్సిందే, ఎందుకు నాకు ఈ పని మంచిది. ఈ ప్రపంచంలో అండి అందరికంటే కన్విన్స్ చేయటం డిఫికల్ట్ ఎవరో తెలుసా? మన మనసుని. మన మనసుకి మాత్రం మనం కన్విన్స్ చేయగలిగితే ఇది నాకు కావాలి,
నిజం ప్రభుజీ, అదైతే
ఇది నేను చెయ్యాలి అని అనుకుని మన మనసుకి కానీ మనం చెప్పగలిగితే దానికంటే అది ఒక్కసారి కన్విన్స్ అయిపోయింది అనుకోండి, ఇంకెవరు మనల్ని ఆపలేరు.
<clears throat> కానీ <chuckles> యాహ్!
ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా మనకి ఆ డిటర్మినేషన్ ఉండాలి అనే దానికి కొన్ని ప్రాక్టికల్ విషయాలు చెప్తానండి.
ఎలా?
ఎప్పుడు ఒంటరిగా సంకల్పాలు తీసుకోకండి, ఒక ఫ్రెండ్తో తీసుకోండి, ఒక పార్ట్నర్తో తీసుకోండి.
ఓకే.
ఇప్పుడు మనం మర్చిపోతే ఆయన గుర్తు చేస్తారు, ఆయన మర్చిపోతే మనం గుర్తు చేస్తాం.
గుర్తు చేస్తా. <chuckles>
కాబట్టి మేము కూడా ఆశ్రమంలో ప్రొద్దున పూట ఎప్పుడైనా మాకు సేవ్ ఉండి ప్రొద్దున పూట లేవాలి 2 గంటలకి 3 గంటలకి అన్నప్పుడు మేము ఏం చేస్తాం, అలారం పెడతాం. అలారంతో పాటు ఇంకొకళ్ళకి చెప్పి పెడతాం అనమాట.
<chuckles>
ఎందుకంటే మన మనసు ఏముందండి, ఇలా బటన్ నొక్కేసరికి అది అలారం ఆగిపోతుంది, స్నూజ్ అని నొక్కంగానే అది టైం అయిపోతుంది.
అంతే కదా! ఈజీగా.
మన మనస్సు కంటే మనం డిపెండ్ అయ్యేది ఇంకొక పర్సన్. కాబట్టి మా ఫ్రెండ్స్కి ఎప్పుడైనా చెప్తా మేము ఆశ్రమంలో ఉండేవాళ్ళు, అందుకే సత్సంగం ముఖ్యం.
అలాంటి పర్సన్ని కూడా వెతుక్కోవాలి.
అందుకే మేము చెప్పేది డిసిప్లిన్డ్ పీపుల్తో ఉంటేనే డిసిప్లిన్ వస్తుంది.
<laughs> నిజమే.
చాలామంది ఏమనుకుంటారు, మేము డిసిప్లిన్డ్గా ఉంటామండి కానీ మాతో ఉండేవాళ్ళు డిసిప్లిన్డ్గా లేరు అన్నప్పుడు మనం ఎప్పటికీ డిసిప్లిన్ రాదు మనకి.
నిజం. ఈ కంప్లెయింట్ ఇస్తారు. అలాంటి వాళ్ళని వెతుక్కోవాలి.
అందుకే లైక్ మైండెడ్ ఫ్రెండ్షిప్ అనేది మేము ఫస్ట్ నుంచి సత్సంగం యొక్క మహాత్యం ఎందుకు చెప్తున్నాం అంటే ఇందుకోసం.
యెస్.
మనం తప్పుదారి పట్టినా సరే ఎవరో ఒకళ్ళు మనం లాగి తీసుకొస్తారు మన దగ్గర.
అలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం ప్రభుజీ.
చాలా అదృష్టం.
<chuckles>
అలాంటి వాళ్ళ కోసం మనం ఎతకాలి జీవితంలో. వాళ్ళని ఎప్పుడూ కూడా మన జీవితంలో నుంచి దూరం పెట్టకూడదు.
హ్మ్. హ్మ్. సో, ఏదైనా రిజల్యూషన్ తీసుకుంటే ఫ్రెండ్‌తో కలిసి తీసుకోవాలంటారు.
ఒక ఫ్రెండ్స్‌తో కలిసి తీసుకోండి.
హ్మ్.
అందరూ ఒక గ్రూప్‌గా ఇప్పుడు చెత్త పనులు చేయడానికి అన్నిటికీ గ్రూప్ ఫార్మ్ చేస్తారు కదా!
<chuckles>
అలానే మంచి పనులు చేయడానికి కూడా ఒక గ్రూప్ ఫార్మ్ చేయండి.
<laughs> ఓకే.
కాబట్టి వాళ్ళతో పాటు చేయండి. అప్పుడు it will become more easy అన్నమాట.
హ్మ్. హ్మ్. గుర్తు చేస్తూ ఉంటారు.
కాబట్టి న్యూ ఇయర్ వస్తుంది. మా యొక్క ప్రార్థన మీ అందరికీ ఏంటి అనంటే, ఎలా ఉండాలో బాధ్యతగా ఉండటం నేర్చుకోండి.
హ్మ్. హ్మ్.
Life is not just about enjoyment.
హ్మ్.
ఒక ఇయర్ వెళ్ళిపోయింది అని అంటే ఒక్కసారి వెనకాల తిరిగి పరిశీలన చేసుకోండి. ఒక 1 ఇయర్‌లో నేను సాధించింది ఏంటి?
హ్మ్.
నేను ఏ విధంగా ముందుకెళ్ళగలిగాను జీవితంలో?
హ్మ్.
ఏం తప్పులు చేశాను? ఏం చెయ్యకుండా ఉంటాను నెక్స్ట్ ఇయర్
హ్మ్.
అని పరిశీలన చేసుకొని ఈ ఇయర్ ఎండ్ అవ్వకముందే ఒక పుస్తకం, ఒక పెన్ను మీ దగ్గర పెట్టుకొని ఒక అనాలిసిస్ చేయండి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్‌లో నేను చేసినవేంటి? నేను చేసిన మంచి ఏంటి? నేను చేసిన తప్పులేంటి? కేవలం తప్పులు చూసుకోకండి అని చెప్పట్లేదండి.
హ్మ్.
మంచి మీరు చేసింది ఏదన్నా ఉంటే దాన్ని కూడా చూసుకోండి.
చూడండి. యెస్.
చెడుని ఎలా నేను మార్చుకొని మంచి వ్యక్తిగా మారాలి అని ఆలోచించండి. నేను చేసిన మంచిని ఎలా రెట్టింపు చేయాలి అని కూడా ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్. మనకే తెలుస్తుందప్పుడు.
కాబట్టి ప్రణవానంద ప్రభు న్యూ ఇయర్కి ఎగెన్స్టా అంటే కాదండి.
హ్మ్. <chuckles>
న్యూ ఇయర్ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా మనం ఒక బెటర్ హ్యూమన్ బీయింగ్ అయ్యేటట్టుగా మీ జీవితంలో మీకు న్యూ ఇయర్ హెల్ప్ అవుతుంది అని అంటే I'm very happy about it.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ప్రభు మరి మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు న్యూ ఇయర్ అని అంటే హాయిగా పడుకుంటాను నేను ఆ సమయానికి, ఎందుకంటే మేము ప్రొద్దున పూట 3:30కి లేవాలి కాబట్టి.
హ్మ్. నాకు ఇది సందేహమే. ఎలా? <laughs> లేస్తారు కాబట్టి. హ్మ్.
కాబట్టి మీ అందరికీ కూడా మా పర్సనల్ ఒపీనియన్, ఉగాది, సంక్రాంతి మన పండుగల్ని మనం బాగా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
హ్మ్. హ్మ్.
సమాజంలో ఉంటున్నాం, అందరికీ న్యూ ఇయర్ అంటే క్రేజ్ ఉంది కాబట్టి చేసుకోండి.
ఉంటుంది. హ్మ్.
కానీ హింసతో కూడుకున్నది మన శరీరాన్ని కానీ వేరే వాళ్ళని కానీ బాధ పెట్టే విధంగా చేసుకోకూడదు.
హ్మ్.
బాధ్యతగా సక్రమంగా చేసుకోండి.
హ్మ్.
మమ్మల్ని ఒకళ్ళు ఒక న్యూ ఇయర్ పార్టీకి పిలిచారనమాట.
ఓహ్!
అయితే అన్న ఏం చేస్తారు మీరు ఆ న్యూ ఇయర్ రోజు అని అంటే, ఏం చేస్తాం ప్రభుజీ, రాత్రంతా కీర్తన చేసుకుంటాం అని అన్నారనమాట.
హ్మ్.
అయితే నేనైతే వెళ్ళలేదండి. తర్వాత వీడియో చూస్తానమాట. వాళ్ళు ఏం చేశారనంటే బ్యూటిఫుల్ కీర్తన అరేంజ్ చేశారనమాట.
హ్మ్.
మొత్తం దీపాలు వెలిగించి రాధాకృష్ణ యొక్క విగ్రహం పెట్టి hundreds of people are singing whole night kirtan.
ఓహ్! wow!
దాని తర్వాత నృత్యం, చక్కగా భగవత్ ప్రసాదం.
ఓహ్!
మాకు అనిపించింది ఎప్పుడైనా న్యూ ఇయర్ పార్టీకి వెళ్తే ఇలాంటి పార్టీకి వెళ్తాను నేను అని.
<laughs> బావుంది.
కాబట్టి సాత్వికంగా ధార్మికంగా దేన్ని చేసుకున్నా పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఆ విధంగా సెలబ్రేట్ చేసుకోమంటారు.
మీ అందరికీ a very very happy హ్యాపీ అనంటే మీరు బాగుండాలి, మీరుతో పాటు 10 మందిని మంచి మార్గంలో తీసుకెళ్లే విధంగా భగవద్ అనుగ్రహంతో ధర్మ మార్గంలో నడిచే ఒక శక్తి సంకల్పం మీకు భగవంతుడు ఇచ్చే విధంగా వచ్చే ఏడాది ఉండాలి అని ప్రార్థన చేస్తూ a very happy new year to all of you.
Thank you.
Hare Krishna.
Thank you so much Prabhuji. నాకైతే ఈ ఇయర్ అంటే మీరు ఇందాక అన్నారు కదా, మంచి ఏంటి చెడు ఏంటి చూసుకోండి, ఏమేం చేశారని, అందులో ఖచ్చితంగా మన ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి.
<laughs>
ఒక మంచి పని నేను చేశాను అని చెప్పి అది అదృష్టంగానే భావిస్తాను ఖచ్చితంగా. Thank you so much Prabhuji.
చాలా సంతోషం అండి.
Happy new year.
హరే కృష్ణ.
నమస్తే.